అభిషేకం చేయడం ఏంది, ఆ కిరీటం పెట్టడం ఏంది, తన ఒక రేంజ్ లో నార్మల్ గా అందరికీ నార్మల్ గా క్యాప్టెన్సీ ఉన్నప్పుడు నార్మల్ గా అందరికీ నార్మల్ గా అయింది, మర్చిపోయారు, అంతగా హైప్ లేదు.
క్వీన్
బట్ thanuja విషయం వచ్చేసరికి ఒక రాజాభిషేకం చేసి పట్టాభిషేకం చేసి అది కూడా ఇంకా భరణి గారు ఎంత సర్ప్రైజ్ చేసుకున్నారు, అలాంటి పర్సన్ వచ్చి ఎత్తుకొని హగ్ చేసుకొని చాలా అంటే చాలా ఇది చేశారు. సో ఈ క్యాప్టెన్సీ టాస్క్ 10th week లో చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. కానీ ఒక్కటి ఆలోచన ఏంటంటే నార్మల్ గా వేరే వీక్ లో ఉన్నప్పుడు లైక్ తను రేషన్ మేనేజర్ గా ఉండింది కదా, రేషన్ మేనేజర్ గా ఉన్నప్పుడు చాలా అంటే చాలా డిక్టేటర్షిప్ చూపించింది. అలాంటి డిక్టేటర్షిప్ కానీ ఇక్కడ కెప్టెన్ గా ఉన్నప్పుడు చూపిస్తే బాగోదు, సో మంచిగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ కెప్టెన్ అయిన ఒక గంట సేపటికే సంజనా గారి మీదకి తిరగబడింది. సంజనా గారి వల్లే ఇంతో అంతో చెప్పుకోవాలంటే తను ఇప్పటికీ రేంజ్ లో ఉంది, లైక్ కెప్టెన్ అయింది. ఎందుకంటే యాపిల్ కానీ నిఖిల్ని పెట్టుకున్న సంజనా గారి లైక్ ఈమెకు పెట్టింటే ఖచ్చితంగా ఆమె పడేసిండు. అలాంటి సంజనా గారిని మంచిగా చూసుకోకుండా అప్పటికే అలా అనకండి, మాట వెనక్కి తీసుకోండి, కొంచెం రూట్గా మాట్లాడుతుంది. సో ఇంకా వారం వారం ముందు వారం ఎలా ఉండిపోతుందో ఏమో అని తలుచుకుంటేనే ఇదిగా ఉంది.
పవన్ కళ్యాణ్ thanuja ఏడుస్తుంటే ఎమోషనల్ అవ్వకు అని అన్నందుకు గొడవ పెట్టుకున్నారు దాంట్లో కూడా. అది ఎలా అనిపించింది?
అనింది లైక్ కళ్యాణ్ ఏదో క్వశ్చన్ అడిగాడు. క్వశ్చన్ అడిగితే ఏంటి ఏమి చేయలేదు అడిగితే తను కొంచెం లైక్ ఆలోచిస్తూ డిప్రెషన్ లోకి వెళ్ళి ఏడుస్తూ మాట్లాడుతుంది. తను ఏమనుకున్నాడు, అలా ఏడ్చొద్దు, ఏడుస్తూ మాట్లాడకుండా మంచిగా మాట్లాడంటే తిను వేరేలాగా తీసుకునింది. చెప్తున్నాం కదా, గిల్లితే గిచ్చితేనే గలాడికి వచ్చేస్తుంది తను.
ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటాడు పవన్ కళ్యాణ్, అలా గొడవ పడడం కరెక్ట్ అంటారా?
అలా సపోర్ట్ చేసే పర్సన్ నిన్న ఓకే, దాని వరకు కూడా ఓకే అనిపించింది. కానీ ఎప్పుడైతే కళ్యాణ్ ఆ చైల్డ్ ఫోటో చూసి చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయాడు, thanuja వచ్చి దగ్గరికి వచ్చి కొంచెం సపోర్ట్ ఇస్తుంది అనుకున్నా. బట్ ఎందుకు తను అట్లా కామ్గా ఉండిపోయింది? ఒక్కొక్కసారి ఎవరో తెలియదు నాకు ఇతను అన్నట్టుగా అయిపోతుంది. వేరే వాళ్ళు వచ్చి తనకి సపోర్ట్ ఇస్తున్నారు, ఓదారుస్తున్నారు, కానీ thanuja నుంచి నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేశా వచ్చి ఓదారుస్తుంది అనేసి. బట్ అతను అలా ఉండిపోవడం వల్ల చాలా అంటే చాలా కన్నింగా అనిపించింది.
భరణి గారు దివ్య మాట్లాడుతూ thanuja కెప్టెన్ అయినప్పుడు తను నెత్తినావు, నేను అయినప్పుడు రాలేదు, నన్ను ఎత్తుకోలేదు, ఎందుకు నేను ఫ్యాట్ ఉన్నానా సంథింగ్ అన్నావు కదా, సో దాని గురించి.
అది భరణి గారు బయట వెళ్ళిపోయిండేది ఇద్దరు వల్లే. భరణి గారు బయట వెళ్ళిపోయిండేది బాండింగ్స్ బాండింగ్స్ అని చెప్పి వెళ్ళిపోయిండేది ఈ thanuja లిఖిత వల్లే, ఓకేనా. అలాంటి పర్సన్ మళ్ళీ రిటర్న్ వచ్చి రీఎంట్రీ ఇచ్చి వాళ్ళకి దూరంగా ఉండాలి, మళ్ళీ మన గేమ్ ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళ గేమ్ ఎఫెక్ట్ అవుతుంది, దూరంగా ఉన్నాడు. అందులో కూడా తనుజాకి ఎక్కువ దూరం ఉన్నాడు, నిఖితాతో మళ్ళీ మంచిగా ఉన్నాడు. సో అలాంటి పర్సన్ నిఖితాతో మంచిగా ఉండి తనుజాతో అన్నాళ్ళు దూరంగా ఉన్నాడు కదా, సడన్ గా తను సప్రెస్ చేసుకోలేక ఇంకా thanuja కెప్టెన్ అయ్యేసరికి సప్రెస్ చేసుకోలేక డాటర్ బాండింగ్ వచ్చేసి వెంటనే వెళ్ళి హగ్ చేసుకుని దాన్ని ఎత్తుకుని ఒక నాన్న కూతురు విజయాన్ని చూస్తే ఎలా ఫీల్ అవుతాడో అలాగే ఫీల్ అయ్యాడు. సో దానికి హ్యాపీ అవ్వాలి, కొంచెం ఓకే చేసుకోవచ్చు, కానీ మర్రీ వరస్ట్ బిహేవియర్, చైల్డిష్ బిహేవియర్గా నన్ను ఎందుకు ఎత్తుకోలేదు, తను ఎందుకు ఎత్తుకున్నావు, నేను బరువుగా ఉన్నానేసా, నన్ను ఇష్టం లేదా, తనే ఇష్టం అన్నారు. చాలా అంటే చాలా వరస్ట్ బిహేవియర్ అనిపించింది లిఖితాకైతే. ఈ నిఖిల్ గౌరవ్ లేకపోతే ఖచ్చితంగా నిఖితానే ఎలిమినేట్ అయిపోయి ఉంటుంది.
emmanuel childhood photo వచ్చినప్పుడు స్టోరీ చెప్పాడు కదా,
చాలా అంటే చాలా ఎమోషనల్ గా అనిపించింది నాకు కూడా. ఎప్పుడైతే తను ఆ ఫోటో చూసి మా అన్నయ్య నాకు హీరో, మా అమ్మ నన్ను కనడానికి కూడా ఇష్టపడట్లేదు, నేను కడుపులో ఉన్నప్పుడు తినడానికి తిండి లేకుండా పొలంలో ఉన్న మట్టి తిన్నాము, అలాంటప్పుడు మా అమ్మ నన్ను వద్దనుకునింది, లైక్ మా అమ్మమ్మే వద్దు, మనం తన వల్ల మన రేంజ్ ఏమైనా మారచ్చు, మన లైఫ్ మారచ్చు, ఆ పుట్టబోయే బిడ్డ వల్ల మగపిల్లడు పుట్టని అనిపిస్తుంది. అలా కథ చెప్పాడు. కానీ చాలా అంటే చూస్తుంటే ఒకసారిగా చాలా చాలా గుర్తుకొచ్చి నాకు చాలా అంటే ఎమోషన్ అయిపోయింది. అరే ఏంది ఇన్ని కష్టాలు పడి వచ్చాడా, అన్ని కష్టాలను దిగమనుకొని మన ముందర నవ్వుతూ మంచిగా ఎంటర్టైన్ చేస్తున్నాడు అని చాలా అంటే చాలా ఎమోషనల్ కనిపించింది.
చైల్డ్హుడ్ ఫొటోస్ వచ్చాయి కదా, ఎవరి ఫోటో క్యూట్ గా అనిపిస్తుంది?
క్యూట్ గా అనిపించింది అంటే నాకు అంత కనిపించింది, ఎమోషనల్ గా అనిపించింది చాలా వరకు. లైక్ emmanuel బాగా అనిపించింది. ఇంకా చూసుకుంటే పవన్ the, soldier Pawan the కూడా పాపం తను చెప్పుకొని అసలు అయిపోయిన తర్వాత కూడా కంట్రోల్ చేసుకోలేక ఏడుస్తున్నాడు. కానీ ఇక్కడ ఇంకా కొంతమందికి అయితే ఆ ఫొటోస్ రాలేదు. గౌరవ్ గారికి వచ్చినట్టు లేదు, ఇంకా నిఖిల్కి వారి మీద వాళ్ళకి వచ్చినట్లేదు. వాళ్ళు ఏం చేశారు బిగ్ బాస్ గారు, వాళ్ళు ఏం చేశారు, వాళ్ళకి కూడా ఫొటోస్ వచ్చింటే బాగుండు కదా. ఒకవేళ వచ్చాయేమో కానీ అక్కడ ఎపిసోడ్ లో చూపించలేదు, చూపించింటే బాగుండు, వాళ్ళకి కూడా కొంచెం గేమ్ సపోర్ట్ వచ్చిండు బాగుండు.
ఈసారి డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు కదా, ఎవరు ఎలిమినేట్ అవుతారు?
Double elimination Bigg Boss season 9 10 లో బిగ్ బాస్ 9 లో 10వ వారం జరగబోతుంది. దీంట్లో నిఖిల్ ఇక గౌరవ్ గుప్తా ఉన్నారు. నిఖిల్ అయితే ఎక్స్పెక్ట్ చేసాం, బట్ నిఖిల్ ఈ వారం ఆడిన గేమ్ ప్రీవియస్ వీక్ గానీ ఆడింటే ఖచ్చితంగా ఈ వారం సేఫ్ అయిపోయింటాడు. బట్ ఈ వారం మంచిగా ఆడాడు కానీ ప్రీవియస్ వారం ఎక్కడ స్క్రీన్ ప్రెజెన్స్ లేదు, గేమ్ ఆడలేదు. కానీ నిఖిల్ గురించి చాలా మంది రివ్యూస్ కూడా ఏమన్నారంటే, నిఖిల్ వస్తున్నాడు, ఈ పక్క డీమాన్ పవన్ ని, ఈ పక్క సోల్జర్ పవన్ ని లైక్ చేతులతో ఆపేస్తాడు, ఇద్దరిని చిన్నపిల్లలాగా ఆడిస్తాడు అన్నారు. బట్ లైక్ పులి వేషంలో ఉన్న పిల్లి అంటారు కదా, అలా అయిపోయాడు లైక్ నిఖిల్ అయితే. సో ఈ వారం అయితే నిఖిల్ ఎలిమినేట్ అయిపోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. బట్ గౌరవ్ గుప్తా ఎలిమినేట్ అయిపోతున్నాడు కదా, అదే కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే హౌస్ లో ఉన్న the purest souls లో గౌరవ్ గుప్తా ఒకరు. ఎవరు సుమన్ శెట్టి తర్వాత గౌరవ్ గుప్తా అనే కన్నింగ్ గేమ్ ఆడకుండా కొంచెం మంచిగా ఆడుతున్నాడు. అలాంటి పర్సన్ కి సపోర్ట్ లేకుండా ఎలిమినేట్ అయిపోతున్నాడని కొంచెం బాధగా ఉందంతే.
ఎవరు విన్నర్ అనుకుంటున్నారు?
ఖచ్చితంగా thanuja అయితే విన్నర్ అవుతుంది. ఎందుకంటే emmanuel విన్నర్ అవ్వాల్సింది. బట్ మొన్న nagarjuna గారు ఎప్పుడైతే ఏంటి thanuja కూడా హేటర్స్ ఉందానా, thanuja కూడా తక్కువ ఓట్లు పడుతున్నాయి అన్నారు. అరే ఏంటి nagarjuna గారు మీకు thanuja అంటే ఇంకా టాప్ అంతేనా, ఇంకా అన్నపూర్ణ ప్రోడక్ట్ అయితే ఇంకా టాప్ అంతే, ఇంకా గేమ్ ఇచ్చేలా కప్పు మీద thanuja అని రాసేసినారా అనేసి అనిపించింది నాకైతే. సో emmanuelకి ఇవ్వాలి, బట్ emmanuelని తప్పించి thanujaకి ఇస్తారేమో అనిపిస్తుంది.
టాప్ 3 ఎవరు?